తమ స్వార్థ రాజకీయం కోసం ఎంత లావారినా బలి పెట్టుద్దని చెప్పడానికి నిన్న ఒక బీసీ యువకుడిని, చిన్న పిల్లల్ని అక్రమ అరెస్ట్ చేసి తనని వీడ్చుకెళ్ళినట్టుగా కోర్టులో ప్రవేశపెట్టిన తీరు చూసినా, ఇవాళ పద్దెనిమిది ఏళ్ళు లోపున్న ఏ పిల్లల్ని ఇన్వెస్టిగేషన్ చేయాలన్నా తల్లిదండ్రుల సమక్షంలో చేయాల్సిన చట్టం ఉంటే ఆ చట్టాన్ని ఏమీ లెక్క చేయకుండా కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క చట్టం, రాజారెడ్డి చట్టం, దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధానంలోనే ఆ పిల్లల్ని ఇబ్బంది ఇబ్బంది పెట్టిన విధానం. గత ఐదు సంవత్సరాలు కోడి కత్తి అనే ఒక డ్రామాలో ఒక దళిత బిడ్డని ఐదు సంవత్సరాల పాటు జైల్లో మగ్గబెట్టారు. ఇవాళ బీసీ బిడ్డని. ఇంకా చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థ వాళ్ళందరినీ రాజీనామా చేయమని మెడ మీద కత్తి పెట్టి బలవంతం చేస్తూ ఉన్నారు. ఇవాళ వాలంటీర్ని తన స్వార్థానికి వాడుకుని, తమ కార్యకర్తలాగా వాడుకుని ఇవాళ సమయం వచ్చేపాటికి వాళ్ళు బలి పెట్టడానికి చేసిన ప్రయత్నం, వాళ్ళందరూ రాజీనామా చే చేయమనడం ఇది చాలా దుర్మార్గం. వాలంటీర్ వ్యవస్థ మొత్తానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఏమాత్రం రాజీనామా చేయొద్దు. రాజీనామా చేసే పరిస్థితి వస్తే రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరండి. రేపు రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు పదివేల రూపాయలతో ఘనమైన జీవితం, ఘనమైన ఉద్యోగం ఇప్పించే బాధ్యత చంద్రబాబు గారు తీసుకుంటారని కూడా తెలియజేస్తున్నాను. ఇది తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూడా ఆపదలో ఉన్న వారిని ఆదుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రజల్ని కష్టాల్లో దోసే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇదంతా కూడా గమనించమని కోరుతూ ఈ రోజున ప్రచారం జరుగుతూ ఉంది, ఎంతో ఉత్సాహంగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క చోట ప్రతి ఇంటి నుంచి బయటకు వచ్చి మనం ఆహ్వానం పలుకుతూ ఉన్నారంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో తెలుస్తూ ఉంది. ఏదేమైనా కూడా కేవలం నెల రెండు నెలల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో రాబోతోంది. ఈ ఐదు సంవత్సరాలు జరిగిన నష్టాన్నంతా పూడ్చి మళ్ళా మన మంచి ఆంధ్ర రాష్ట్రంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతామని కూడా తెలియజేస్తున్నాను.
అంటే అంబటి రాంబాబు వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏ